నమస్కారం. మాండలిక భాష మనసు ఊసుల ప్రయోగశీలి నండూరి సుబ్బారావు ఎంకిపాటల విశిష్టతతోటి ఎంతో విఖ్యాతుడై ఆకాశవాణిలో ఆ లలిత గీతాల్లో అందరినీ అలరించినటువంటి ఆ ఎంకిపాటల్లో ఆ కావ్యత్వం నిత్య నూతనత్వమే. గుండె గొంతుకలోన కొట్లాడుతాది కూకుండ నీదురా కూసింతసేపు. ఎంత చక్కటి ఒక లాలిత్య భావన అది. ఆ హృదయంలోని ఒక లయని అక్షరాలు తొడుక్కోవాలనేటువంటి గొంతు దాకా వచ్చిన గోల పెడుతున్నే భావాలు, ఆ ప్రసవ వేదన గుండెకు గొంతుకు మధ్య ఆ ఆగిపోతున్నట్లుగా అనిపిస్తే ఒక ఆ పాట పాప బాబో ఆ వేదన, ఆ బాల్యం ఎంత విశిష్టమైనటువంటి ఒక నవ్యో యవ్వనం కావాలనేటువంటి ఒక ఆరాటం, ఆర్తి అన్నీ కనిపించేటువంటి ఒక విశిష్ట గేయం అది ఎంకిపాటి. అటువంటి ఆ విశిష్టమైనటువంటి ఎంకి నాయుడు బావుల ఆ ఎంకిపాటల విశిష్టత ఎప్పటికీ కూడా మన్ని ఒక నవ్య కావ్య రీతిలో భావకవిత్వ జగతిలోకి మన్ని తీసుకెళ్తాయి. ముద్దుల నా ఎంకి అంటూ నాయుడు బావన్న ఆయన ఈ నండూరి సుబ్బారావు గారి, ఎందుకంటే నండూరి అంటేనే ఆ ఎంకి పాటల ఆ నండూరి అని అనిపిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఈ పదహారున జన్మించినటువంటి నండూరి సుబ్బారావు గారు ఆయన ఒక ఎంకి పాటల్లోనే కాకుండా తన భావకవిత్వ ధారతోటి చాలా విశిష్టంగా మనందరికీ కూడా గుర్తుండిపోయినవాడు. ఒక ఎంకి పాటలో నుంచి విశిష్టాన్ని మనం చెప్పాలంటే కొన్ని కొన్ని ప్రయోగాలు. గాలికై నా తాను కౌలీగినట్టున్నాడు, నాయకుని ఉత్తమశీలాన్ని ఒక పరమ వ్యంగ్యోక్తిలోకి ఎలాగ పూలెరుగు నా కోత నీలెరుగు నా మోత అంటే ఆ పూలలోను తన యొక్క ఆ నా కోత నీలెరుగు నా మోత, ఈ హృదయం యొక్క సుకుమారమైన భావాల్లో ఆ గుండె కోతైనా ఆ పూలకే తెలుస్తుంది, తన ఎద ఆమె ఎదలోని కల్లోలం ఆ నీటికే తెలుస్తుంది అన్నటువంటి ఒక అద్భుతమైన భావన. ఏటి కడుపున దాగి తోట నిదురోయింది, ఒక నిశ్చల ఛాయాచిత్రాన్ని మనకి అత్యంత రమణీయంగా చేసేటువంటి పదచిత్రం అది. ఆకాశమా వరస ఆవులించిన రేయి, ఎలుతురంతా మేసి ఏరు నెమరేసింది అని, ఆ ఎలుతురంతా మేసి ఏరు నెమరేసింది అనేది ఎన్నెన్నో కావ్య ప్రయోగాల్లో మనం వాడుతున్నది. అది మూలం ఆ ఎంకి పాటల్లో ఆ భావచిత్రంగా విశ్వకవిత ఆ భాండాగారానికి ఒక అగ్రపంక్తిగా నిలుస్తుంది ఎప్పుడు. తీగల నడుమ నూగే దీపమై తిలకమై పీఠమై ఎంకి కిరీటమై నెలవంక అన్నట్టు ఒక విశిష్టమైనటువంటి, అంటే ఉయ్యాల పాటలో కొమ్మ ఉయ్యాల ఊగుతున్న ఎంకికి నెలవంక దీపంలా, నుదుటి తిలకంలా, పీఠంలా, చివరికి తలపైన కిరీటంలా ఆ పరిణి వెళ్ళింది అన్నటువంటి ఒక విశిష్టమైనటువంటి భావ రమ్యనా చిత్రం అది. ఆ రమ్య చిత్రం ఎప్పటికీ కూడా ఆ ఎంకి పాటల్లో ఒక రసరమ్యతని మనకి చవి చూపిస్తుంది. ఎంకి పాటల్లో ఉన్నటువంటి మాండలిక పదాల్లో కూడా ఒక విశిష్టంగా ఎప్పటికీ ఒక ప్రయోగశీలత్వం మనకు కనిపిస్తుంది. కూసింతసేపు కాసింతసేపు అనేటువంటి ఆ పదాల్లో ఉన్నటువంటి ఆ తూర్పు యాస కానీ, ఊసులో ఊసులోసుకుంది అన్నటువంటి ప్రాణం తీసేస్తోంది అన్నది ఇలాంటి పదాల్లో తెలంగాణ ఊసులు కనిపించిన, అగ్గి చూస్తాది అంటూ కసిరి చూస్తాది ఇలాంటి పదాల్లో కానీ ఒక విశాఖ ప్రాంతీయ భాష కనిపించిన, మనకి అన్ని విధాల ఇటు ముఖ్యంగా గోదావరి వాడుక భాషల యొక్క అర్థాల్లో కానీ, అందుకంటే ఆ పల్లవాల్లో ఉన్నటువంటి గోదావరి పలుకు పల్లవాల్లో ఉన్నటువంటిది సల్లకుందామంటే ఊరుకుందామంటే అంటూ మాటల్లో ఉన్నటువంటి ఆ మాండలిక యాసల్లో మనకు ఒక విశిష్టమైనటువంటి ధ్వని కూడా కనిపిస్తుంది. కనుక కొంగట్టుకు తిరుగుతాది అంటూ ఆ కొంగట్టు కూడా ఉన్నటువంటి ఆ గోదావరి విశాల విశాఖల యొక్క మాడుక ఈ వాడుక భాషలో ఉన్నటువంటి మాండలికం భాషలో ఉంటే అటు నుంచి కానీ ఇలా మనకు ఒక భాషలో ఒక నవ్యత్వాన్ని, నవ్య కోణాన్ని భావచిత్రంగా అందించినటువంటిది. కనుకనే మనకి ఈ యాస, మనసు ఊసు, కొత్త పాటల ఒక గొంతు మార్పు అవన్నీ మనకి చూపించినటువంటి ఎంకి పాటలే. చల్లనాయలేరా నా మనసెంతో అంటూ ఒక దీపసుందరి యొక్క ఆ కవితా భావన, ఎలుగు ఎలుగు అంటూ ఆ వెలుగు ఎంకి యొక్క పాటల్లో ఆ ఎంకి వెలుగు, అలాగే నాయుడు బావలో ఉన్నటువంటి ఆ తపన, ఇవన్నీ కూడా మనకి సాగరుని సల్లాపము అల చందురుని ఉల్లాసము శిఖరానలాల విలాపమా ఏమి అంటూ ఆ మనకు ఒక విశిష్టమైనటువంటి ఆ కనుపాప నెయ్యది తాపసి అంటూ భావ కవిత ఆ ప్రౌఢ పదముద్రలు ఏమైతే ఉన్నాయో అవన్నింటిని కూడా ఒక మిశ్రగతిలో అందించడం చాలా విశిష్టమైనటువంటిది ఎంకి పాటల్లో. ఇంతేనంటే సంద్రమెంతోనో అనుకుంటూ మనకి ఎంతైనా చెప్పుకోవచ్చు ఆ ఎంకి పాటల్లో ఉన్నటువంటిది. ఈ రేయి నేనొల్ల నేరవా అంటూ ఒక అమాయకత్వం, ఒక జానతనం అన్నీ కలిగి కలగలిసినటువంటిది. ఈ చిత్తమున వెలుగు నీ ఎంకితనమే అంటూ ఒక ఎంకితనాన్ని మనకి కొత్తగా పరిచయం చేసినటువంటి ఒక విశిష్టత మనకి కనిపిస్తుంది. కనుకనే ఆయన ఎన్ని ఎంకి పాటలైనా ఆయన ఒక్కటే ఒక్కటి పాట రాసింది కాకినాడ. ఎందుకంటే కాకినాడకి గాంధీజీ ఆ కాంగ్రెస్ మహాసభలకి విచ్చేసినప్పుడు ఆ నండూరి వారు రాసినటువంటి ఏకైక గీతం వేరే గీతం ఎంకి కాకుండా అంటే తల్లి మా కస్తూరిబా అంటూ రాశారు. అది ఒక విశిష్టంగా, అది కూడా ఒక ఉత్తి మాటలు కాదు, ఒక చిత్తమైనటువంటి ఒక భావన. అటువంటి ఆ విశిష్ట భావన వెలువరించినటువంటి నండూరి ఎప్పటికీ కూడా ఎంకి పాటల్లోనే కాదు, మనకి ఆ ఊసుల్లో, మనసు ఊసుల్లో కూడా కాసింత కూడా కూసోనీయదు, మనసు ఊసులతో ఊయలు ఊగిస్తుంది. అటువంటి నండూరి వారికి మనకి ఈ జయంతి సహృదయాభినందనలు తెలియజేస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.